గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ వీడియోస్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీ తోటకాష్టకం గురు ఆదిశంకరుల గొప్పదనాన్ని స్తుతించేందుకు తోటకాచార్యుడు అనే శిష్యుడు అన్నమాట, ఆదిశంకరాచార్యుల వారి శిష్యుడు, ఆయన స్వరపరచబడిన దివ్యమైన శ్లోకం లిఖించి స్వరపరిచారు. ఇది విదితాఖిల శాస్త్ర సుధా జలదే అనే పదాలతో ప్రారంభమయ్యి ఈ శ్లోకం గురువు గారి యొక్క జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ పదాలు అందంగా అమర్చారన్నమాట ఇందులో. దీని ఓవరాల్గా మనకు అర్థం ఏంటంటే శంకరుల కరుణ, అద్వైత వేదాంతంపై ఆయనకున్న జ్ఞానం మరియు ఆయన యొక్క ప్రాముఖ్యత వివరించడమే కాకుండా మరి దైవిక జ్ఞానాన్ని ప్రసాదించడానికి, ఇంకా మనకి సంసార చక్రం నుంచి ఉద్ధరించడానికి గురువు గారి యొక్క ఆశీర్వాదం మరియు రక్షణ కావాలి కదా, అట్లా కోరుతూ రాసినటువంటి శ్లోకం అన్నమాట శ్రీ తోటకాష్టకం. మరి ఈయన ఆదిశంకరాచార్యులు వారి ముఖ్య శిష్యుల్లో ఒకరు తోటకాచార్యులు గారు. అంటే ప్రియమైన శిష్యులు ఉంటారు కదా గురువు గారికి ఎక్కడైనా కానీ, అలాగే ఇతను కూడా ఈయన కూడా చాలా విశ్వాసపాత్రుడు, శంకరాచార్యులు వారికి అంకిత భావం కలిగిన వాడు, స్వచ్ఛమైన హృదయం కలవాడు. సో దాంతో ఆదిశంకరాచార్యులు వారు ఈ గిరిగారిని అన్ని శాస్త్రాల్లో జ్ఞానోదయం అయ్యేటట్టుగా బోధన చేశారు. ఆ తర్వాత మొదటి పేరు ఈయన పేరు గిరి అన్నమాట, గిరిగారు. తర్వాత తోటకాచార్యుడు అయ్యాడు. అయితే తన గురువు దయ ఇంకా మరి ఆయన గొప్పదనానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈయన తోటకాష్టకం రచించారని చెప్తూ ఉంటారు. ఇక శంకరాచార్యులు వారైతే శివుని అనుగ్రహంతో జన్మించిన వారు, శివుని అవతారంగా భావిస్తాము మనందరం. ఇక పూర్వపు రోజులైతే చెప్పాల్సిన పనే లేదు, నడిచొచ్చే శివునిగా అందరూ ఆయన ఆరాధిస్తూ ఉండేవారు. ఆదిశంకరులకి చాలామంది శిష్యులు ఉండేవారు. అందులో పద్మపాదాచార్యులు, సురేశ్వరాచార్యులు గారు, తోటకాచార్యులు గారు, హస్తామలకాచార్యులు గారు ప్రధానంగా మనకి తెలుస్తూ ఉంటుంది మన గ్రంథాల ద్వారా. ఈ నలుగురిని కూడా శృంగేరి, ద్వారక, పూరి, బద్రికాశ్రమం పీఠాల్లో అధిపతులుగా నియమించారు. అంతటి గొప్ప గురువు దగ్గర శిష్యరికం చేసి ప్రియశిష్యుడిగా పేరొందినటువంటి మరి శిష్యుడు రచించిన అష్టకం కదండి తోటకాష్టకం. మరి పఠిద్దాం రండి.
విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూనహృదం రచయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశికమే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశికమే శరణం. భవయవ భవానితి మే నితరాం సమజాయత శేషసి కౌతుకితా మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశికమే శరణం. సుకృతేధికృతే బహుధా భవతో భవితా సమదర్శన లాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశికమే శరణం. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామాహ సచ్చలతః అహిమాం సురివాత్ర విభాసి గురో భవశంకర దేశికమే శరణం. గురుపుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీః శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశికమే శరణం. విదితా న మయా విశదైక కళా నచ కించన కాంచనమస్తి గురో ధృతమేవ విధేహి కృపాం సహజాం భవశంకర దేశికమే శరణం.
ఇది శ్రీ తోటకాష్టకం సంపూర్ణం. నమో నమః, నమో నమః, నమో నమః. ఓం నమో శ్రీ గురవే నమః, గురవే నమః, గురవే నమః. విన్నారు కదా గురు ప్రాధాన్యతను తెలియజేసేటువంటి స్తుతి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మరి వచ్చే వీడియోలో తోటకాచార్యుల వారి కథను గురించి తెలుసుకుందాం. చూసేయండి.